రెడ్డి అల్యూమినియం బొమ్మలే.
హాయ్ అండి, welcome to my channel. మా పిల్లలకైతే క్రిస్మస్ సందర్భంగా త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు.
ప్రాకర్ రెడ్డి కాపర్ ఉంటే వస్తానే సిఆర్ చెప్పు.
అయితే నేనైతే ఈరోజు మా లంచ్లోకి మునక్కాయలతో సాంబార్ చేయబోతున్నా. ఈ మునక్కాయలు అయితే మా చెట్టుకు కలిసినవి, మా బాబు తెంపించి సాంబార్ చేయమన్నాడు.
ఏమన్నా వేసుకో. అప్పుడే వాన పడదానికి ఒరిగినాయి, అప్పుడే కారుడు లేదు పీక్తలేదు.
ఫస్ట్ అయితే సాంబార్ కోసం పప్పు తీసుకొని కుక్కర్లో వాటర్ వేసి అందులో కొంచెం ఆయిల్, పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకున్నాను.
ఇంట్లోనే ఉన్నా. అసలు పొద్దుగాల వచ్చినాడు బావి కాడ పోయినా ఇంటికి మళ్ళీ హాస్టల్కే పోయినా.
ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడకబెట్టుకోవాలి.
రేపు తీసుకొస్తా తాతనాడు
ఇందులో ఆయిల్ వేయడం వలన పప్పులో నుంచి కుక్కర్లో నుంచి వాటర్ అనేవి బయటికి రావాలను.
పట్టుకొస్తా, రేపు తాతనాడు పట్టుకొస్తా, నేను పెడతాడు కానీ ఎక్కించుకో
పప్పు ఉడికేలోపు నేనైతే కూరగాయలు కోసుకున్నాను.
పట్టుకొస్తాను.
అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. పప్పు ఉడికిన తర్వాత ఇలా గరిటతో మెత్తగా రుద్దుకోవాలి.
వస్తారు లింగమాసంటులు.
తర్వాత సాంబార్ కోసం అయితే ఒక పెద్ద గిన్నెను తీసుకొని అందులో ఒక రెండున్నర పావుల ఆయిల్ వేసి అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ ఇట్లా కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని కలుపుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి తీసుకొని అందులో జీలకర్ర వేసి దంచుకున్నాను. ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసుకొని అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ ములక్కాడలు వేసుకొని తర్వాత వంకాయ, టమాటా, బెండకాయలు వాటిని కట్ చేసుకున్నాను. వాటిని కూడా అందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గు ఉప్పు వేయడం వలన ముక్కలకు ఉప్పు పట్టుకొని కొంచెం టేస్ట్ ఉంటాయి. ఓ పిల్లగా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చింతపండు చారుని తీసుకొని
టాకీ ఊగుదాం.
అందులో వేయాలి. తర్వాత పప్పు, ఉడకబెట్టిన పప్పును కూడా అందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల సాంబార్ పొడిని వేసి కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఈ సాంబార్ను మరగనివ్వాలి. ఈ సాంబార్లోకి కాంబినేషన్గా నేనైతే పాపడాలు వేయించుకుంటున్నాను. ఇలా మా పిల్లలకు చాలా ఇష్టం. ఒక పది నిమిషాల తర్వాత సాంబార్ మరిగేటప్పుడు అందులో ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే, సాంబార్ రెడీ అయిపోతుంది.
ఇంకేం సబ్బు.
మీలో ఎంతమందికి ఇలా పాపడాలు విత్ సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సాంబార్ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.